ఓం శ్రీ మాత్రే నమః. పార్వతీదేవి వివాహ విన్నపాన్ని శివుడు తిరస్కరించారంట. అది కూడా ఎలానో తెలుసా? భిక్షంతో బతికేవాడిని, శ్మశానంలో నివసించేవాడిని, పులి చర్మం కట్టుకొని తిరిగేవాడిని, వస్తువాహన సంపద లేనివాడిని, నీలాంటి అంతఃపురకాంత నాబోటి భిక్షజాతికి తగిన వధువు కాదని చెప్పారంట ఆ పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి ఏం చెప్పారో తెలుసా? హృదయ నేత్రాలతో దర్శించుకోవాలే కానీ మీ అంత అందగాడు ఈ ముల్లోకంలోనే లేరు. ఇక ఆస్తిపాస్తులంటారా? మీ వ్యక్తిత్వ సంపద ముంగుట కుబేరాదుల వస్తు వాహనాల సంపద కూడా వెలవెలలాడాల్సిందే అంటూ శివుణ్ణి వేడుకున్నారంట ఆ పార్వతీదేవి. ఇంతకీ ఈ కథ ఎందుకు చెప్పానో తెలుసా? అంతటి పరమశివుడే అన్నీ ఉన్నా కూడా ఏం లేదని చెప్పారు కదా. ఇంకా మనమెంత? మనం కూడా ఎంత ఉన్నా కూడా అణిగి మణిగి ఉండాలి. ఎదుటి వ్యక్తిలో వ్యక్తిత్వాన్ని, నడవడికని చూడాలి. అంతేకాని వాళ్ళకున్న ఆస్తుపాస్తులు కాదు అని మనం దీని నుంచి నేర్చుకోవాలి.